శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున అందినంత దోచుకో, లెక్కకు మించి దాచుకో. అందినంత దోచుకో, లెక్కకు మించి దాచుకో, కానీ ఇదండి శీర్షిక. ఈ రోజున కాన్సెప్ట్ ఎలా ఉందంటే, లేటెస్ట్ ట్రెండే నేను చెప్తున్నాను. ఈ రోజున ఎలా ఉందంటే, హై క్లాస్ ఫ్యామిలీస్లో లేకపోతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో, ఈ లో క్లాస్ ఫ్యామిలీస్ గురించి మనం ఆలోచించక్కర్లేదు. వాళ్లకు ఒక పార్టీ పరంగా కానీ, లేకపోతే వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాల పరంగా కానీ, కులాల రీత్యా కానీ వాళ్లకు అందేటువంటి డబ్బు పింఛన్ల రూపేణా కానీ, లేకపోతే పథకాల రూపేణా కానీ ఏమైనా వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతున్నారు. వాళ్ళు మధ్యతరగతి వాళ్ళకన్నా కూడా ఆనందంగా గడిపేస్తున్నారు. ముఖ్యంగా ఆటో నడిపేవాడు కానీ, లేకపోతే ట్యాక్సీలు నడిపేవాళ్ళు కానీ, ఓలాలు నడిపేవాళ్ళు కానీ, క్యాబ్స్ నడిపేవాళ్ళు కానీ, పని మనుషులు కానీ, పని మనుషులు అందరికన్నా ఎక్కువగా బాగున్నారు. సో ఇప్పుడు మనం మాట్లాడుకునే కాన్సెప్ట్లో ఎక్కువగా ఉచ్చ స్థితిలో ఉన్నవాళ్ళు, ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళనే మనం చెప్పుకోవాలి. ఈ కాన్సెప్ట్ ఏంటంటే, సాధారణంగా ఉన్నత స్థితి వాళ్ళు కానీ, మధ్యతరగతి పైకి కొంచెం పైన ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళు శుభ్రంగా పిల్లల్ని చదివించేసేస్తున్నారు. యుఎస్ పంపిస్తున్నారు, యూకే పంపిస్తున్నారు, ఎక్కడికెక్కడికో అలా పంపిస్తున్నారు. చదివినంత చదువుకో, చక్కగా ఉన్నత చదువులు చదువుకో. చదివిస్తుంది ఎందుకండి? చదివిస్తుంది ఎందుకు? పిల్లలు బాగుపడటానికి, పిల్లల జీవితంలో మంచి మంచి ఉద్యోగాల్లో సెటిల్ అయిపోయి బాగా సంపాదించేసేసేయాలని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో కానీ, లేకపోతే ఇంకేదైనా రంగంలో కానీ ఉన్నత స్థితిలో బాగా డబ్బు సంపాదించాలి, బాగా స్థిరత్వం పొందాలి అని తప్ప ఒక ఉత్తమ పౌరుడిగా దేశానికి సేవ చేసేలాగా, సమాజానికి సేవ చేసేవాళ్ళలాగా అసలు ఈ సమస్యలు, ఈ తొక్క, ఈ సేవ ఇవన్నీ ఏమీ లేవు, నథింగ్. ఓకే, ఏ తల్లిదండ్రులైనా కోరుకుండేది బిడ్డల యోగక్షేమాలు. మరి నిజంగా కన్న తర్వాత వాళ్ళని చక్కగా చదివించడం, పెంచి పోషించడం, జాగ్రత్తగా ఆరోగ్యంగా చూడటం, వాళ్ళకు ఉన్నత చదువుల కోసం కొంతమంది పొలాల్ని తాకట్టు పెట్టడం, నగల్ని తాకట్టు పెట్టడం, ఇళ్ళని తాకట్టు పెట్టడం పూర్వకాలం. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడంతా కూడా గొప్ప డబ్బున్న వాళ్ళే, గొప్ప వాళ్ళే వాళ్ళ పిల్లల్ని చదివించేసేస్తున్నారు. మధ్యతరగతి వాళ్ళు చదివిస్తున్నారు కానీ పాపం ఈఎంఐలు కట్టి అవి కట్టి అవి కట్టి కొంతవరకే అది.
సో ఎందుకు కాన్సెప్ట్ ఏంటి? పిల్లలు ఎదగాలి, పిల్లలు బాగా సంపాదించాలి. ఓకే, నీ లక్ష్యం పిల్లలు సంపాదించాలి, పిల్లలు తరతరాలుగా తినేంత సంపాదించాలి, మనవాళ్ళు మనవరాళ్ళు హ్యాపీయెస్ట్గా ఉండాలి అని చెప్పి వాళ్ళని యుఎస్, యూకే తరివేస్తున్నాం. దూర ప్రాంతాల్లో, భారతదేశంలో కూడా దూర ప్రాంతాల్లో పెట్టి చదివించేసి ఉద్యోగాల్లో సెటిల్ చేస్తున్నారు. తమ బుజ్జీలను తీసుకొచ్చి పెళ్ళిళ్ళు కూడా చేస్తున్నారు. ఓకే, అంతవరకు పర్వాలే. నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఇప్పుడు భూ కబ్జాలు చేస్తున్నావు, అక్రమ మార్గాలు పట్టి దందాగిరులు చేస్తున్నావు, దౌర్జన్యాలు చేస్తున్నావు, దౌష్టికాలు చేస్తున్నావు. నీకు అందినంత డబ్బు, వీలైనంత డబ్బు, సంస్కారం కూడా నువ్వు మర్చిపోయి నువ్వేం చేస్తున్నావు? అక్రమ మార్గాలు, పెడమార్గాలు పట్టి విచక్షణ కోల్పోయి పాపభీతి అనేది లేకుండా సంపాదించేస్తున్నావు. మనకి సంబంధించి ఇక్కడే తెలంగాణలో చూసుకుంటే, ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి రాజధాని తెలంగాణలో చూస్తే విచిత్రంగా ఆశ్చర్యంగా లేదు మీకు? హైడ్రా వచ్చిన తర్వాత నుంచి అంటే ఒక చెరువులని ఉంటాయి, ఆ చెరువుల్ని ఆక్యుపై చేసి భవనాలు కట్టేస్తున్నారు, పెద్ద పెద్ద అంతస్తులు, 40 అంతస్తుల భవనాలు కట్టేస్తున్నారు అనేది వెలుగులోకి తెచ్చింది హైడ్రా. నిజంగా అంతవరకు అమాయకంగా బతికేసాం. మరి కేసీఆర్ గారి పాలనలో 10 సంవత్సరాలు అలాగే బతికాం. అంటే ప్రభుత్వానికి సంబంధించి తరతరాలుగా ఉన్నటువంటి భూములు కానీ చెరువులు కానీ ఆక్యుపై చేసేస్తుంది. అది మనకి తెలిసింది, ఇప్పుడు తెలిసింది మనకి, ఇప్పుడు జ్ఞానోదయమైంది. ఎప్పుడైనా ఏదైనా సరే ఎవరైనా చెప్తేనే మనకి జ్ఞానోదయం అవుతుంది తెలుగు వాళ్ళకి. దాని గురించి పట్టించుకొని తెలిసినా సరే భూ కబ్జా చేస్తున్నారా, చెరువులు మనకెందుకు, ప్రభుత్వాలు వాళ్ళు, ప్రభుత్వంలో ఉన్నది వాళ్ళు అని. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఉన్నత పదవుల్లో ఉన్నవాళ్ళు, ఉన్నతాధికారులుగా ఉన్నవాళ్ళు, ఉన్నతోద్యోగాలు చేసేటువంటి వాళ్ళు, వ్యాపారస్తులు, వీళ్ళంతా కూడా పిల్లలు సెటిల్ అయిపోయినా సరే ఇంకా ఏంటండి ఈ సంపాదనలు? కోట్లు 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 కోట్లు, వేల కోట్ల రూపాయల సంపాదనలు ఎవరి కోసం? నువ్వేమి ఎత్తుకెళ్ళవు కదా అని అంటుంటాం, అది చాలా తప్పు. ఎవడు ఎత్తుకెళ్ళండి, ఎత్తుకెళ్ళేటట్టయితే ఈ పాటికి స్వర్గం నుంచి కింద భూమి దాకా కూడా ఎన్నో బిల్డింగులు, ఎన్నో ఆస్తులు, ఎన్నో ఉండేవి. అట్టు పెట్టుకొని కట్టుకొని ఆస్తికి వారసులుగా పైన కూర్చుండేవాళ్ళు. నువ్వేమి ఎత్తుకెళ్ళవు, వచ్చేటప్పుడు ఏమి తేవు, అవి వేదాంతం. నీ పిల్లలకేగా నువ్వు ఇచ్చేది.
నువ్వు మరణం తప్పదు, మరణం తథ్యమని తెలుసు నీకు, మరణించడం నీకు ఎప్పుడైనా ఉంది అని తెలుసు, ప్రతి ఒక్కడికి తెలుసు, పుట్టిన ప్రతి ప్రాణికి తెలుసు, ప్రతి జీవికి తెలుసు, ప్రతి వృక్షానికి తెలియదు, ప్రతి జంతువుకి తెలియదు పాపం. ఎందుకంటే మనకున్నటువంటి బుద్ధి కుశలత, బుద్ధి పరిజ్ఞానం వాటికి లేవు కాబట్టి ఏవో బతికేస్తూ ఉంటాయి. ఎన్నేళ్ళో ఏ రోడ్డు ప్రమాదంలోనో ఏ వ్యాధులు వచ్చు, వాళ్ళకి ఏమైనా డాక్టర్స్ చూపించే వాళ్ళు ఉన్నారా? వీధుల్లో తిరిగే కుక్కలకి, ఇళ్లలో పెరిగే పెట్టి కుక్కలు ఉన్నాయి, అవి వాటి జాగ్రత్తలు వాళ్ళు చూసుకుంటుంటారు. తల్లిదండ్రుల కన్నా, ముసలి తల్లిదండ్రుల ఆరోగ్యం కన్నా కూడా కుక్కల ఆరోగ్యం బాగా చూసుకుంటున్నారు ఈ రోజుల్లో. నాన్న మంచాన పడిపోయి, అమ్మ మంచాన పడిపోయి, నాన్న డాక్టర్ దగ్గర తీసుకెళ్లరా, మీ అమ్మ 10 రోజుల నుంచి దగ్గుతుంది, జ్వరం వస్తుంది, నాకు కూడా ఒంట్లో బాగుండేది ఆయాసం అంటే, ఫోన్లో నాన్న ప్రిస్క్రిప్షన్ చెప్పే డాక్టర్ ఈ మందులు వాడు, ముసలి వయసు కదా, పెద్ద వయసు కదా అంటున్నారు తప్ప, అదే చిన్న కుక్క పిల్లకి, పెంచుకుంటున్న కుక్క పిల్లకి, కుక్కకి చిన్న సుస్థి చేసిందంటే ఇంటిల్లి బాది కంగారు పడిపోతున్నారు, విదేశాల నుంచి వచ్చేస్తున్నారు కుక్కను చూడటానికి, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళిపోతున్నారు, చూపించేసేస్తున్నారు అమ్మమ్మ కార్లలో. ఎంత శ్రద్ధగా కుక్క మీద ఉన్నటువంటి ప్రేమ తల్లిదండ్రుల మీద లేదే, తాతయ్య అమ్మమ్మల మీద లేదే, తాతయ్య నాన్నమ్మల మీద లేదే. ఎంత కుసంస్కారం అండి, ఎంత రాక్షస జాతిలో పుడుతున్నామండి ఈ రోజున పిల్లలు. పిల్లలు తల్లిదండ్రులు కానీ, మన తరం కూడా కాదు, 50+ 60లో ఉన్నవాడు కూడా అట్టగే చేస్తున్నాడు. 70-80 ఏళ్ళు ఉన్న తల్లిదండ్రుల పట్ల ఉదారత కానీ ఉదాసీనత కానీ చూపించట్లే వాళ్ళ ఆరోగ్యం విషయంలో. కుక్కలకి స్పెషల్ మీల్స్, కుక్కలకి నాన్ వెజ్ ఇన్ని పెడుతున్నావు నువ్వు, నీ తల్లిదండ్రులకు నువ్వేం పెడుతున్నావు? పట్టెడు అన్నం పెడుతున్నావా? తీసుకెళ్ళి వృద్ధాశ్రమాల్లో చేర్పిస్తున్నావు. సో ఈ సంపాదనకు సంబంధించి మనం ఆలోచిస్తే ఏంటి, నువ్వు కోట్లు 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 సంపాదించేసేసేసి చచ్చిపోతావు ఏదో ఒక రోజు. ఈ సంపాదన కూడా నీ కొడుకులకే వెళ్ళిపోవాలిగా, నీ కూతుళ్ళకే వెళ్ళిపోవాలిగా. అంటే వాళ్ళు చదువుకున్నా కూడా వాళ్ళ తెలివితేటలు మెరుగుపడకుండా, ఉద్యోగంలో ప్రతిభ చూపించకుండా, ప్రతిభ రాణించకుండా వాళ్ళలో అహంకారాలు పెరిగిపోయి సర్ప్లెక్స్ మనీ ఉండటంతో ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి పిచ్చిగా ఖర్చు చేసేస్తున్నారు. చిత్తు కాగితాల్లాగా కరెన్సీ నోట్లను వాడేస్తున్నారు. ఒక్కొక్కళ్ళు ఇంట్లో చూస్తూ ఉంటే 10-15 కార్లు ఉంటాయి. ఒక్క కారులో తిరగటానికి వాడికి ఓపిక ఉండదు. 10-15 కార్లు ఉన్నాయండి చాలా ఇళ్ళల్లో నేను చూశాను. 15 కార్లలో ఒకేసారి తిరుగుతాడా, ఒకే రోజు తిరుగుతాడా, ఎంత దూరం తిరుగుతాడు, ఎంత దూరం వెళ్తాడు? మొన్న ఒక పెద్ద హీరో గారు My home tour అని ఇంటర్వ్యూ ఇచ్చాడు యాంకర్లను పెట్టుకొని. ఏం సార్ ఇన్ని కార్లు, లేడీస్ నగలు ధరించడం, శారీస్ కొనుక్కోవటంలో వేల కొద్ది శారీస్ కొంటున్నారు, కోట్ల రూపాయలు ధారపోసి నగలు కొనుక్కుంటున్నప్పుడు అది లేడీస్కి సంబంధించి, మా జెంట్స్కి ఏముంటుందండి? కార్ల పిచ్చి తప్ప, రేసుల పిచ్చి తప్ప, రేసులా ఇప్పుడు లేవు, కార్ల పిచ్చి ఇట్లా ఉంటాయి, పడుంటాయి ఇంట్లో అంటున్నాడు. అన్నీ కూడా కొత్తవి, లేటెస్ట్ అప్డేటింగ్లో ఉన్నటువంటి కార్లనే చూపించాడు ఆయన. అట్లాగే డబ్బు సంపాదన ఎక్కువైపోయిన కొద్దీ ఏం చేయాలో తెలియక తిక్క రేగిపోతుంది. పైసా తీసి పేదవాడు ఆకలి అంటే కనీసం వాడి జోలెలో ఒక్క పైసా వేయడు, ఒక్క పూట అన్నం పెట్టనివ్వడు. గూర్ఖాలను ఎంత నీచంగా చూస్తారు ఇంటి దగ్గర వాచ్మెన్లను, కాపు కాసేటువంటి కుక్కల కన్నా హీనంగా చూస్తుంటారు. గుడికెళ్తే హుండీలో ఓ 100 రూపాయలు వేయమనండి, అక్కడ కూడా చిల్లర ఎతికి ఎతికి చిల్లర వేస్తున్నాడు. మొన్న ఒక టాప్ హీరో గారు ఒక గుడికి వెళ్ళారు, పెద్ద ఆయన టాప్ హీరో తెలుగులో. గుడికి వెళ్ళంగానే గుళ్ళో దండం పెట్టుకున్న తర్వాత జేబులో చిల్లర తీసండి, చిల్లర తీసి ఒక 50 పైసలు ఉంది అని చూసి 50 పైసలు వేసాడు దేవుడి దాంట్లో. ఇంత నీచాతి నీచంగా దిగజారిపోయాం మనం. నిజంగా ఆలోచించండి, డబ్బున్న వాళ్ళు కానీ లేకపోతే మధ్యతరగతి వాళ్ళు కానీ, ఎందుకండి పాకులాటలు? చదువు పిల్లల్ని చదివిస్తున్నారు, ఓకే, పిల్లలు చదువులు చదివిన తర్వాత వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతున్నారు. నువ్వేం చేయాలి? నీ శేష జీవితంలో 60 ఏళ్ల దాకా సంపాదించుకో, కుక్కుకో డబ్బులు. ఆఫ్టర్ 60 ఇయర్స్ తర్వాత సంఘ సేవకు ఏదైనా నీ వంతు ఉపయోగపడతావా లేదా అన్నది నువ్వు ఆలోచించుకో ఒక్కసారి. మన వంతుగా మనం మన ఊళ్ళో ఒక కళ్యాణ మంటపం చేయడం, లేకపోతే ఒక కమ్యూనిటీ హాల్ కట్టించడం, ఊళ్ళో మీ అమ్మా నాన్నల పేర్ల మీద, పోనీ మీ అమ్మా నాన్నల పేర్లే వద్దు, తగలేయండి, తన అమ్మా నాన్నల పేర్లు వద్దు, ఇంకేదైనా స్టైలిష్గా మీ భార్య పేరు పెట్టించండి, లలితా నివాసంలో ఏదో, మీ కూతుళ్ళ పేరు పెట్టేయండి, లేకపోతే మీ ఇంటి పేరు పెట్టించండి. అరే ప్రజాసేవకి, లేకపోతే సంఘ సేవకి, లేకపోతే ఏదో ఒక దానికి వినియోగించండి, విరాళాలుగా ఇవ్వండి అంటే, వినాయక చవితి నిమజ్జనోత్సవం జరుగుతుంటే వినాయకుడి లడ్డు 1,50,00,000కు పాడారు ఒక ఆయన. 1,50,00,000 ఒక లడ్డు కేవలం.
1,50,00,000కి దేవుడి లడ్డు పాడాడు అని ఇక్కడ కించపరచట్ల, ఆధ్యాత్మికంగా కరెక్టే. ఆ లడ్డు ఏం చేస్తాం, పొలాల్లో వేస్తూ ఉంటాం, 10 మందికి పంచుతాం, అయిపోతుంది. ప్రెస్టేజ్ ఇష్యూ ఇక్కడ. నీకు కోటికి విలువ లేకుండా పోయింది. ఒక కోటితో ఆఫ్టర్ ఆల్ ఒక కోటితో సమానంలాగా ఉంది 1,50,00,000కి పాడితే. అదే 1,50,00,000 ఏ సత్రాలకు, ఏ చారిటబుల్ ట్రస్టులకు, ఏ పేదలకు కాస్త ఇల్లు కట్టించు, స్థలాలు పొలాల్లో నీకున్న వాటిల్లో చేస్తే ఎంత బాగుంటుంది. మనం బతికుండంగా ఎదుటివాడికి సహాయం చేస్తే వాడి కళ్ళల్లో ఆనందం చూడాలి, వాడి కళ్ళల్లో ఆనంద బాష్పాలు రాలుతూ ఉంటే చూడాలి. అదే మనం మిగిల్చుకొని పోయేది. మనము ఎంత మంచి చేస్తే చెడు మంచి మనకు విచక్షణ జ్ఞానం ఉంది, ఇది చెడు ఇది మంచి అని. మనం ఎంత మంచి చేస్తే, ఎంత సమాజ సేవ చేస్తే, ఎంత సమాజానికి మనవంతుగా కృషి చేస్తే, మనకున్నదంతా ధారమయమనట్లే. కందుకూరి వీరేశలింగం పంతులులాగా, కాశీనాథ్ నాగేశ్వరరావు పంతులు గారిలాగా, చిత్తూరు నాగయ్య గారిలాగా ధారపోసేసి అడుక్కు తినమని చెప్పట్లే. ఉన్న దాంట్లో తృప్తిగా మిగుల్చుకోండి, అదైనా మీకు పిల్లలకే చివరికి వెళ్ళేది, పెళ్ళానికి పిల్లలకి వాళ్ళకే. అరే సమాజానికి కాస్త ఖర్చు పెట్టండి అయ్యా, సమాజానికి కాస్తంత సేవ చేయండి అయ్యా, కమ్యూనిటీ హాల్స్ కట్టించండి అయ్యా, చౌల్ట్రీలు కట్టించండి అయ్యా, సెంటర్లలో హాయిగా చలివేంద్రాలు కట్టించండి అయ్యా. చలివేంద్రాలు అనగానే కుండలు పెట్టుకొని నీళ్లు కాదండి, చక్కగా నీళ్లు కట్టి పర్మిషన్ తీసుకొని చక్కగా వాటర్ తాగుతారు, ఆనందపడతారు. రామానాయుడు గారిని ఒకసారి నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళ ఊరు వెళ్ళాను, కారంచేడు. ప్రతి చోట ఒక షెల్టర్, బస్సు షెల్టర్, రామానాయుడు గారి దీనికి జ్ఞాపకార్థం, లేకపోతే రామానాయుడు గారు అని అలా రాసి పెట్టున్నాయి అన్నీ కూడా. తర్వాత మైక్ సెట్, ఒక దేవాలయం ఆ ఊళ్ళో, అక్కడ ప్రతి చోట ఒక దేవాలయం, అలాగే అక్కడ భజన్ సెంటర్, అలాగే గ్రామ చావిడి, ఎక్కడ చూసినా సరే రామానాయుడు గారి పేరు భవనాలకి, కళ్యాణ మంటపం రామానాయుడు గారి పేరు, దగ్గుపాటి వాళ్ళ పేరు. సార్ ఏంటి సార్ ఇవన్నీ అని అంటే, నేను ఇందులో పైసా డబ్బులు ఖర్చు పెట్టలేదు, నేను మినిస్టర్గా ఉన్నా, నేను ఎంపీగా ఉన్నా, నేను పైసా డబ్బులు ఫండ్స్ పెట్టలేదు. ఈ డబ్బులన్నీ కూడా నేను ఎప్పుడో నేను రాజకీయాల్లోకి రాకమునిపై ఇవన్నీ కట్టాను మా ఊళ్ళో.
ఎలా కట్టుకొచ్చానో తెలుసా అని చెప్పుకొచ్చారు ఆయన ఆశ్చర్యకరంగా. ప్రేమ్ నగర్ సక్సెస్ వచ్చిన తర్వాత, శతదినోత్సవం 100 days ఆడిన తర్వాత వచ్చిన ప్రాఫిట్స్లో అన్నీ పోను, మిగలంగా రిమైనింగ్ డబ్బులో సగభాగం ఇంటికి ఖర్చు పెట్టి సగభాగం నా ఊరికి సేవ చేసుకుంటూ అలా ఖర్చు పెట్టాను. సెక్రటరీ పెద్ద పెద్ద సినిమాలు నేను తీసిన సక్సెస్ఫుల్ సినిమాల తాలూకా వచ్చిన డబ్బులో ఇంచే తీసి పెట్టాను ఖర్చు అని చెప్పి చెప్పుకొచ్చారు ఆయన. అంత జ్ఞానం ఉన్నది ఆయనకి. అలాగే సేవ చేద్దామండి, మనసులో కలగాలి. సేవ చేయటానికి ఒక కులం లేదు, మతం లేదు, అర్హత లేదు, డబ్బు ఇక్కడ అడ్డం రాదు, పేదరికం అడ్డం రాదు, ధనికత్వం అంతకన్నా అడ్డం రాదు. ఎందుకు? డబ్బున్నవాడు, డబ్బు విలువ తెలిసినవాడు చెడు ఆలోచనలకు, చెడు పనులకు విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టేస్తున్నాడు, విచక్షణా జ్ఞానం కోల్పోయి. పిల్లల పెళ్ళిళ్ళు చేస్తే కోట్లలో ఖర్చు పెట్టేస్తున్నాడు ప్రెస్టేజ్ ఇష్యూగా, భోజనాలకి, పందిళ్ళకి, దానికి దీనికి. ఊరికి ఎక్కడో దూరంలో పెళ్లి చేస్తాడు. ఎవరు వెళ్తారండి? కార్లు ఉన్న వాళ్ళే వెళ్తారు. మామూలు వాడు వెళ్తారా? సామాన్యులు. సో వాళ్ళకి కార్లు ఉన్న వాళ్ళు కావాలి, డబ్బున్న వాళ్ళు కావాలి, ప్రెస్టేజ్ ఇష్యూ కావాలి. వాళ్ళు అలాంటి వాళ్ళే స్నేహితులు ఎంచుకున్న వాళ్ళు. సామాన్యులు ఎవ్వరూ ఉండట్లే. పోను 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 జ్ఞానం కోల్పోయి, డబ్బు పిచ్చి పట్టి, డబ్బు మదం బాగా ఎక్కిపోయి సంపాదనలో పడిపోతున్నాడు మనిషి. కానీ ఒకటి గుర్తుపెట్టుకో బ్రదర్, ఒకటి గుర్తుపెట్టుకోండి సిస్టర్స్, మరణం తథ్యం, నువ్వుతో పాటు ఏది రాదు. నీ పిల్లలు ఉద్యోగాలు చేస్తూ సంపాదించినా నువ్వు సంపాదించింది వాళ్ళకే పోతుంది. అదే నువ్వు సొసైటీకి కానీ ప్రభుత్వానికి ఇవ్వమని చెప్పట్లే నేను. స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, మదర్ తెరీసా సంస్థ, రామకృష్ణ మిషన్, లేకపోతే ఇంకేదైనా సరే మనకి నమ్మకమైనటువంటి ఇది, లేదా సొంతగా మనమే నాన్న అమ్మలతో ట్రస్ట్ పెట్టుకోండి, దాంట్లో వేసుకొని ఖర్చు పెట్టండి. మీరు ఖర్చు పెట్టాలే కానీ చెయ్యి జాచి ఆకలో మొర్రో అన్నమో రామచంద్రో అని కొన్ని కోట్ల చేతులు ముందుకు వస్తాయి. మీరు ఖర్చు పెట్టాలి, దానం చేయాలి ఈ చేత్తో అని మీ డబ్బులు తీసుకొని ఇలా నిలబడితే చాలు ఎదురుగా. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నది ఇండియా.
రతన్ టాటా ఎలా చేస్తున్నాడండి? సింప్లిసిటీకి మారుపేరు. ఇండియానే కొనగల శక్తి ఉంది. ఏం చేస్తున్నాడు? ఈ రోజుకి పనిచేస్తున్నాడు. పెద్ద వయసు వచ్చినా కూడా ఇంట్లో కూర్చోవట్లే, యాక్టివ్గా తిరుగుతున్నాడు. అలాంటి వాడి చరిత్రలో వాళ్ళకు ఒక పేజీ ఉంటుంది. దయచేసి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికీ నేను చెప్పేది ఒకటే, మీకు డబ్బు సంపాదించుకోండి, కోట్లు సంపాదించుకోండి, లేదా నోట్ల మీదకి ఎక్కి తైతక్కలు ఆడండి ఇంట్లో, లేకపోతే వాటికి సపరేట్ రూమ్స్ పెట్టేసేసేయండి, డబ్బులకంతా కూడా ప్రతి బ్యాంకు ఫుల్గా నింపేసేసేయండి. కానీ నీకు చెక్ పెట్టేందుకు మరణం సిద్ధంగా ఉంటుంది ఎప్పుడైనా సరే. అనారోగ్యం చేయటం సడన్గా, లేకపోతే వయసురీత్యా చనిపోవటం, లేకపోతే యాక్సిడెంటల్ డెత్స్, క్యాన్సర్ లాంటి రోగాలు రావటం, కిడ్నీస్ ఫెయిల్ అవ్వటం, నీ అలవాట్లే అవి, నువ్వు చేసుకున్న అలవాట్ల వలన. డబ్బు ఎక్కువైపోతే పిచ్చెక్కిపోయి ఏం చేయాలో తెలియక చెడు అలవాట్లకు బానిసలైన వాళ్ళని బోల్డ్ మందిని చూస్తున్నాం సమాజంలో. డబ్బు ఏం చేయాలో తెలియక చించేసిన వాళ్ళని కూడా చూసాం మనం. అంత మునుపు కరెన్సీ కొన్ని రద్దు చేసినప్పుడు నోట్ల కట్టలు ఏం చేయాలో తెలియక తగలబెట్టేసేసారు. డబ్బును తగలేసిన రోజులు కూడా ఉన్నాయి, మనం చూసాం. సో అందుకని 100 రూపాయలు వస్తే 25 రూపాయలు ఖర్చు చేయండి, లేదా 25 పైసలు ఖర్చు చేయండి, 5 పైసలు ఖర్చు చేయండి, సొసైటీకి ఉపయోగపడండి. చచ్చిపోయిన తర్వాత మీరు వేలాది మంది ఏడుస్తారు, అన్నం పెట్టిన దాత వెళ్ళిపోయాడు, సహాయం చేసిన దాత వెళ్ళిపోయాడు. ఆ ఏడుపులు మీకు పన్నీటి బాష్పాల్లాగా కాకుండా పన్నీటి జల్లుల్లాగా మీ అంతిమ యాత్రకు తోడ్పడతాయి. నువ్వు చూడకపోయినా ప్రపంచం నీకు హ్యాట్సప్ చెప్తుంది, అది గుర్తుపెట్టుకోండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.